జర్నలిస్ట్ స్థలానికి దీక్ష చేస్తున్న ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గారిని స్వాగతం, స్వాగతం.
ఏళ్ళుగా ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తూనే ఇక చావో రేవో అనే దిశగా ఈ అధినేత శ్రీ నరేందర్ రెడ్డి గారు వారి చాలా అంటే ప్రతిరోజు మేము దగ్గరగా చూసిన వ్యక్తి. వారు నిత్యం క్షణక్షణం బిజీగా ఉన్న మా సం మా జర్నలిస్టుల పాత్రికేయుల పక్షం అందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తున్నామన్న. మా సమస్యలు మీరు తెలిసిన వ్యక్తి, మమ్మల్ని దగ్గరగా చూసిన వ్యక్తులు కాబట్టి మీరు మా సమస్యను ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నామన్న.
జగిత్యాల ప్రెస్ మిత్రులు మరి గత కొద్ది రోజులుగా ఇళ్ల స్థలాలు కేటాయించాలి, దానిపైన మరి నిరసన తెలియజేస్తూ దీనిలో ఉన్నారు. మరి నిజానికి ఇది చాలా బాధాకరం. మరి పాత్రికేయ మిత్రులు మరి అనుక్షణం వార్తలను వెలికి తీస్తూ మరి ఈ సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఈ సమాజ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే పాత్రికేయ మిత్రులు ఇలా దీని గురించి ఒక పోరాడే దాకా రావడం అనేది కొంచెం బాధాకరమైన విషయమైనా కూడా తప్పకుండా నాకైతే ఆశాభావం ఉంది. తప్పకుండా ప్రభుత్వం దిగి వస్తూ మన కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అతి త్వరలోనే ఆ శుభవార్త మనం వింటాము. ఎందుకంటే ముఖ్యంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మరి అందరికీ అండగా నిలుస్తూనే ముందుకు వెళ్ళింది. ఇప్పుడు కూడా అలాగే ఉంటది అని చెప్పేసి తప్పకుండా మన మిత్రుల కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. అంతేకాకుండా మరి రాబోయే ఈ డిజిటలైజేషన్ యుగంలో పాత్రికేయ మిత్రులందరూ కూడా నిజానికి ఎవరైనా పర్లేదు, చాలా అంటే చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడి మరి ఓ సైకిల్ లేకుండా నడిచిపోయి వార్తలు రాస్తూ వార్తల ఆఫీస్లో ఇచ్చిన రోజుల నుంచి ఇవాళ ఇంత దాకా మీరు ఎదిగారు అంటే నిజానికి సమాజం కూడా మిమ్మల్ని బాగా గుర్తిందని భావించాలి. ముందు ముందు రోజుల్లో కూడా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళి ఈ పాత్రికేయ రంగానికే మీరు వన్నె తెచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి ఈ రోజు నిజానికి నేను అనుకోకుండా జగిత్యాల లాగానే మా వాళ్ళు చెప్పారు ఇలా ఉంది అంటే ఎస్ తప్పకుండా మనం వెళ్దాం. అన్నిటికంటే ఫస్ట్ ప్రియారిటీ బిజీ అనేది ఏంటంటే లాస్ట్కి పెడితే మనం పట్టించుకోవచ్చు, ఎన్ని పనులు ఉన్నా ఇది ప్రియారిటీ అనుకున్నప్పుడు ఇవ్వగలం కాబట్టి చెప్పాను. డెఫినెట్లీ షార్ప్ త్రీ ఓ క్లాక్కి మనం ఉండి మన చేతనే మనం ఈ రోజటి డేకి విరమణ చేపిద్దామని చెప్పేసి నేను రావడం జరిగింది. మరి I wish everybody all the best. Thank you.
ఈ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మేము కూడా ఈ ప్రభుత్వంలో మా సమస్య పరిష్కారం ఉన్న ఆశాభావంతో ఉన్నాం. మీరు అన్నట్టు ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకొని మా సొంత ఇంటి కల నెరవేర్చితే మాకంటే అందమే ఉద్యమ పట్ట పట్టాం. మీరు ఆకాంక్షించినట్టు ప్రభుత్వం తొందరగా స్పందించి మాకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తే ఈ ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటేసి మాకు సంఘీభావం తెలిపినందుకు మరొకసారి శ్రీ నరేందర్ రెడ్డి గారికి మా పాత్రికేయుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.